మన చుట్టూ ఎన్నో మొక్కలు ఉన్నా కేవలం తులసిని మాత్రం పవిత్రతకు, స్వచ్ఛతకు సంకేతంగా భావిస్తాం. ప్రతి నిత్యం పూజిస్తాం. తులసి ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో తూలతూగుతుందని అంటారు. ఇంతటి విశిష్టత కలిగిన తులసిని హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఆరాధించటం వెనుక ఒక కథ ఉంది. ఈ కథ అనేక పురాణాల ప్రకారం, ముఖ్యంగా స్కంద పురాణం, పద్మ పురాణం, శివ పురాణం ప్రకారం కార్తీక మాసంలో జరిగిందంట. సో అందుకని రోజు పూజించినా కానీ తులసీదేవిని కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజిస్తారు. పురాణాల ప్రకారం తులసీదేవి అసలు పేరు వృంద. ఒక సాధారణ యువతి, కాలనేమి అనే రాక్షసుడికి కూతురు. అయినా కూడా మహావిష్ణువు యొక్క భక్తురాలు. అందానికి అనుకువకి పెట్టింది పేరు. నిత్యం శ్రీమన్నారాయణుడి ఆరాధనలో పరవశించే వృందకు జలంధరుడు అనే అసురుడితో వివాహమైంది. ఈ జలంధరుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడి మూడో కన్ను నుంచి ఉద్భవించిన అగ్నిలోంచి జన్మించాడు. అసురుల గురువైన శుక్రాచార్యుడి వద్ద శిక్షణ తీసుకుని రాక్షసరాజు అయ్యాడు. వృందాదేవిలోని భక్తి, ఆమె పవిత్రత, ఆమె పాతివ్రత్యం కారణంగా జలంధరుడి యొక్క శక్తి మరింత పెరిగిపోయి గర్వంతో శివుడిపైకి యుద్ధానికి వెళ్ళాడు. చూసి దేవతలు భయపడి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళారు. అయితే తన భక్తురాలి భర్తను ఎలా చంపాలనే సందిగ్ధంలో పడ్డాడట విష్ణువు. చివరకు విష్ణుమూర్తి జలంధరుడి రూపాన్ని దాల్చి వృంద దగ్గరకు వెళ్ళాడు. కాసేపటికి అతడు తన భర్త కాదని ఆమె తెలుసుకుంది. అలా ఆమె పాతివ్రత్యానికి భంగం కలగడంతో జలంధరుడిలోని శక్తి తగ్గి పరమేశ్వరుడు అతనిని సంహరించాడంట. అది తెలిసిన వృంద తన జీవితాన్నే ముగించాలనుకుని యోగాగ్నికి తన దేహాన్ని అర్పించింది. అప్పుడు ఆ బూడిద నుంచే మందారము, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయని చెప్తారు. విష్ణుమూర్తి ఆ సాధ్విని తులసిగా పిలిచి భూలోకంలోనే కాకుండా దేవతలు కూడా ఈ తులసిని కొలుస్తారంటూ వరమిచ్చాడంట. అలాగే తన పూజలో ఆమెకి భాగం ఉంటుందని, ఏడాదికోసారి తులసిని వివాహం చేసుకుంటానని కూడా ప్రకటించాడు. మహిళలు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి, అభివృద్ధికి సంకేతంగా లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఆమెను పూజిస్తారని అనుగ్రహించారు. ఈ కథ అంతా కార్తీక మాసంలో జరిగింది కాబట్టి అందుకే లక్ష్మీదేవిని తులసిగా భావించి, ఉసిరి చెట్టును విష్ణువుగా ధాత్రిగా భావించి తులసి ధాత్రి కళ్యాణం చేస్తారు. శ్రీ తులసి ప్రణామము. వృందాయై తులసీదేవ్యాయై ప్రియాయై కేశవస్య చ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవత్యాయై నమో నమః. శ్రీ తులసీదేవి ప్రదక్షిణ మంత్రము. యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణః పదే పదే. తులసికి నీరు పోస్తూ చదవవలసిన శ్లోకం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదాగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని.
తులసి చెట్టు పూజనీయమైనది మాత్రమే కాకుండా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మంచి మెడిసినల్ ప్లాంట్. తులసి ఆకుల రసం వల్ల జలుబు, దగ్గు, కోల్డ్ తగ్గుతాయి. ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. హార్ట్కి, స్కిన్కి, డైజెషన్కి కూడా మంచిది. ప్రతిరోజుతో పాటు ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజించే తులసి చెట్టు విషయాలు నచ్చితే please like, share and subscribe. Thank you.